సభాధ్యక్షులు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, గౌరవనీయులు జూపల్లి కృష్ణారావు గారు, వేదిక పైన ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, చైర్మన్స్ అందరికీ నమస్కారం. ఇది మీ ప్రభుత్వం, మీ వల్లే కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులు ఓటేశారు కాబట్టే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. మీరు చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్కి వచ్చిన సీట్ల సంఖ్య అర్బన్ ప్రాంతాల్లోకి వచ్చిన ఎక్కువగా ఉంది కాబట్టి దానికి కారణం ఈ పచ్చ చొక్కా రైతులు కాంగ్రెస్ను ఎత్తుకున్నారు కాబట్టి ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినారు. ఇది ప్రజల ప్రభుత్వం, ఇది రైతుల ప్రభుత్వం, రైతుల కోసం పాటుపడుతున్న ప్రభుత్వం. దానికి తార్కాణమే ఇవాళ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇవాళ రైతు సదస్సు ఏర్పాటు చేసి మీ అందరికీ సదస్సులో పాల్గొనే అవకాశం ఇవ్వడే కాకుండా అధునాతన శాస్త్ర సంకేతపరమైనటువంటి పరిజ్ఞానాన్ని మీకు పంచాలని వైస్ ఛాన్సలర్లు, సైంటిస్టులు, అధికారులు, ఉన్నతాధికారులందరూ కూడా ఇక్కడ రప్పించి మీ అందరికీ కూడా దీంట్లో క్లాసెస్ ఇచ్చి ట్రైనింగ్ ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు తుమ్మల నాగేశ్వరరావు గారు. నేను పెద్దల్ని కోరుతా ఉన్నాను, మంత్రులు, ఎమ్మెల్యేలు విదేశాలకు పోవడం కాదు, రైతులు తీసుకెళ్ళండి. మంత్రి గారు విదేశాలకు తీసుకెళ్ళండి రైతుల్ని. కొంతమంది సెలెక్టెడ్ రైతులు విదేశాలకు తీసుకెళ్ళి అక్కడ కూడా పరిజ్ఞానం ఇచ్చే ప్రయత్నం చేయాల్సిందిగా, అది మీ వల్లే అవుతున్నటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మిత్రులారా, పెద్దలు జూపల్లి గారు చెప్పినట్టుగా పదేళ్లలో ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఆరున్నర లక్షల కొత్త అప్పు తెచ్చి మొత్తం ఏడున్నర లక్షల కోట్ల అప్పు మన నెత్తిన పెట్టిపోతే కూడా, ఆర్థిక నిర్బంధం విపరీతంగా ఉన్నా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలతో పాటు మీరు కోరుకొని సన్నబియ్య స్కీమ్ కూడా పెట్టినటువంటి ఘనత ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి. పేద ప్రజలు కూడా ధనికుల వల్లే సన్న బియ్యం తినాలి, ఫైన్ క్వాలిటీ రైస్ తినాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రణాళిక రచించి ఇవాళ సన్న బియ్యాన్ని ఇస్తున్నటువంటి సందర్భం. సంవత్సరాల క్రితం ఉచిత మహిళా బస్సు నుంచి మొదలుకొని ఇలా రైతు బంధు కావచ్చు, రైతు బోనస్ కావచ్చు, ఇవాళ వస్తున్న సన్న బియ్యం కావచ్చు, రేపు ఇయ్యబోయే ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, చక్కెర కార్డులు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజల ఆశలు ఆకాంక్షలకు మేరగా జరుగుతూ ఉన్నాయి. ఎవరెన్ని చెప్పినా, ఎంత కష్టమున్నా నష్టమున్నా మీకోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంకా మూడున్నర సంవత్సరాల్లో మేము ఇచ్చిన ప్రతి హామీని మీకు చెరవేర్చి మా మాటను నిలబెట్టుకుంటాం. మీతో శబాషి అనిపించుకొని మళ్ళీ తొంభై సీట్ల మీ ముందుకు వస్తామనే మాట కూడా మనం చేస్తా ఉన్నాను. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, చిన్న చితకర సమస్యలు ఉండొచ్చు, ఉంటాయి కూడా. ఆర్థిక నిర్బంధం ఉంది కాబట్టి కొన్ని అంది, కొన్ని అందకపోవచ్చు. కానీ మాట ఇచ్చి మోసం చేసే మాత్రం ఈ ప్రభుత్వంతో చేత కాదు. మాట నిలబెట్టుకుంటామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వచ్చే రోజుల్లో అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని నిండుగా ఇస్తున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ జిల్లా విషయానికి వచ్చినప్పుడు ఇక్కడ ఇరిగేషన్ మంత్రి గారు ఉన్నారు. నిజాం సాగర్ పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆనాడు నిజాం ప్రభు కట్టించినప్పుడు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల కోసం కట్టించినట్టు ప్రాజెక్ట్ అది. ఇరవై తొమ్మిది దాదాపు ఇరవై తొమ్మిది టీఎంసీలు నీరు అందించే ప్రాజెక్ట్ అది. క్రమేణా సిల్ట్ వచ్చి ఇసుకొచ్చి మట్టి పెట్టి దాదాపు పదిహేను టీఎంసీలు అరించకపోతే పదకొండు టీఎంసీలకే వచ్చినప్పుడు పంతొమ్మిది వందల డెబ్బైలో ఆధునీకరణ చేసి రెండు మీటర్లు ఎత్తు పెంచడం వల్ల మళ్ళొక పన్నెండు టీఎంసీ నీరు తెచ్చుకోగలిగినాం. పెద్దలు ఇక్కడ ఉన్నారు, మంత్రి గారు, మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎంత వ్యయమైనా ఎంత ఖర్చు అయినా మీరు ఇవాళ వాగ్దానం చేయాల్సిందే. నిజాం సాగర్ ప్రాజెక్టుని డీసిల్టేషన్ చేయడం, డీసెడిమెంటేషన్ చేయండి, తద్వారా ఇంకొక లక్ష ఎకరాలు నీరు అందించే అవకాశం వస్తుంది. మీరు ఇక్కడ పెద్దలందరూ కూడా ముఖ్యమంత్రిని ఒప్పిద్దాం, నిధులు ఎక్కడికెళ్ళైనా తీసుకురండి, నిజాం సాగర్ని మాత్రం డీసిల్టేషన్ చేయండి, తద్వారా ఇంకొక లక్ష అదనంగా ఎకరాలకు నీరిచ్చే అవకాశం ఉంది. కాబట్టి మంత్రి గారు దీని మీద స్పందించాల్సిందిగా నేను ఒక ఎమ్మెల్సీగా, పీసీసీ అధ్యక్షుడిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అదేవిధంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ పంతొమ్మిది వందల అరవై మూడులో నెహ్రూ గారు ప్రారంభించినటువంటి ప్రాజెక్ట్ అది. ఈ దేశంలోనే గొప్ప ప్రాజెక్ట్. ఆనాడు ఏడు లక్షల పైచులకు ఎకరాలకు డిజైన్ చేస్తే ఇవాళ పివి నరసింహారావు ఇచ్చిన నిధుల వల్ల ఆధునీకరణ చెంది ఇలా తొమ్మిదిన్నర లక్షలకు పైగా మనం నీరు అందిస్తా ఉన్నాం. దాంట్లో కూడా సిల్ట్ వచ్చింది, దాంట్లో కూడా మట్టి వచ్చింది, ఇసుక వచ్చింది. అది కూడా డీసెల్టేషన్ చేయండి, ఇంకొక రెండు రెండున్నర లక్షల ఎకరాలకు అదనంగా నీరు అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యయం ఎంతైనా దాన్ని మీరు ఇవాళ పోతూ పోతూ మాకు మాటిచ్చి పోవాల్సిందిగా నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది ప్రజల కోసం ఉత్తమనకు చెప్తా ఉన్నాను. పంతొమ్మిది వందల ఇరవై మూడులో నిజాం సాగర్ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఇక్కడికి ప్రకాశం జిల్లా, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా నుంచి వచ్చి వ్యవసాయదారులు స్థిరపడి వ్యవసాయం చేయడమే కాకుండా మాకు కూడా వ్యవసాయం నేర్పించిన సందర్భం. ఇలా బాన్సువాడ కానీ, బోధన కానీ, డిచ్పల్లిలో కానీ ఆంధ్ర రైతులు వచ్చి స్థిరపడినారంటే ఆనాడు యొక్క నిజాం సాగర్ యొక్క గొప్పతనం.
ఆయనే తెచ్చాడు.
ఎవరు? నిజామే తీసుకొచ్చాడు. నిజాం హయాంలో ఎంకరేజ్ చేశాడు, నిజాం ప్రోద్బలం చేసి తీసుకొచ్చినాడు రైతుల్ని. రైతులు వచ్చినటువంటి సస్యశ్యామలమైన జిల్లా క్రమేణా పంట పడిపోతా ఉంది, నీరు తగ్గుతా ఉంది. మళ్ళీ పూర్వం రావాలి అంటే అది కాంగ్రెస్ పార్టీ వల్లే అవుతుంది, అయి తీరుతుంది. గతంలో చూసాం పనికిరాని కాళేశ్వరం ప్రాజెక్ట్, ఆన్ రికార్డు చెప్తా ఉన్నాను, పనికి రాని కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి లక్ష ఇరవై ఐదు వేల కోట్లు నదిలో, గోదావరి నదిలో పోసినటువంటి పాపం కేసీఆర్ది. ఎందుకు పనికిరాని ప్రాజెక్ట్ అది? పది సార్లు ఎత్తి పోస్తే కానీ మల్లన్న సాగర్కు నీరు రాదు. ఒక ఎకరం నీరు బారాలంటే అరవై వేల రూపాయల కరెంటు బిల్లు అవుతుంది. ఎవడిల్లు అమ్ముకొని కడతాము? ఎవడి వల్ల సాధ్యమవుతుంది? అనాలోచితంగా ఆచరణ సాధ్యం కాని ప్రాజెక్టు కట్టి మన డబ్బంతా నీళ్ళలో పోసినటువంటి పాపం. అందుకే ప్రజలు, రైతులు కాంగ్రెస్ మీద నమ్మకంతో మన అధికారం తీసుకొచ్చినారు. ఒక దూర ప్రణాళిక, ఒక పద్ధతి ప్రకారం చేసే పనులు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి భవిష్యత్తులో మళ్ళీ నిజామాబాద్కి పూర్వ ధనాగార జిల్లాగా మార్చాలి అంటే అది మన వల్లే సాధ్యమవుతుంది, మన ప్రభుత్వం వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి ఆ దశగా మీరు ఆలోచించాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Twenty twenty one twenty two projects ప్యాకేజీలు ట్వంటీ అయిపోయింది. ట్వంటీ వన్ ట్వంటీ వన్ ఏలో ఇంకొక ఆరు వందల కోట్ల అవసరం ఉంది. మీకు ధన్యవాదాలు, మన రివ్యూ చేసినారు, నేను కూడా పాల్గొన్నాను. ఆరు వందల కోట్లు ఇచ్చి కూడా ఇరవై ఒకటి ఇరవై ఒకటి బై ఏ ప్రాజెక్ట్ కూడా ఇరవై రెండు ప్యాకేజీని కూడా మీరు ఆదుకోవాల్సిందని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ నిజామాబాద్కు వచ్చినారు ఉత్తమన్న, నిజామాబాద్కు వచ్చినారు, ఈ వరాలను ఇచ్చిపోవాల్సిందే. డబ్బులు ఎంతైనా మీరు ఏ రకంగా ఒప్పిస్తారో, మమ్మల్ని తీసుకెళ్తారో, ముఖ్యమంత్రిని ఎట్లా ఒప్పిస్తారో ఒప్పించాలి, కానీ ఇవి మాత్రం మాకు కావాలి అనేటువంటి మాట మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నిజామాబాద్ రాజకీయంగా చాలా చైతన్యవంతమైన జిల్లా, అరుగుల్ రాజారాం లాంటి పెద్ద నాయకులు ఏలిన జిల్లా. ఇక్కడ వాతావరణం రాజకీయం సామరస్యంగా ఉంటుంది. మిత్రులు బీజేపీ శాసనసభ్యులు ఉన్నారు, ఆంధ్ర రాయలసీమ వల్ల గొడవలు ఉండవు. ఇక్కడ సామరస్యంగా మంచి పరికరంతో ముందుకు పోతాం. మనకు పార్టీలు కాదు ముఖ్యం, ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికలు అయిపోయి ఇలా జిల్లా అభివృద్ధి కోసం అందరూ కలిసి రావాలి, అందరం ముఖ్యమంత్రి దగ్గర పోదాము, మనకు రావాల్సిన నీరు, మనకు రావాల్సిన ప్రాజెక్టు తెచ్చుకుందామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. జిల్లా మంత్రి యువకుడు ఉత్సాహవంతుడు జూపల్లి గారు ఉన్నారు, నాయకత్వం వహించండి. మా జిల్లాకు రావాల్సిన ప్రాజెక్టులు, నీళ్లు, ప్యాకేజీలన్నీ కూడా మీ మీ సారథ్యంలో సహకారం కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మళ్ళీ చెప్తా ఉన్న మిత్రులారా, రైతులందరికీ, ఇది మీ ప్రభుత్వం, ఇది పచ్చ కండువాల ప్రభుత్వం. మీ ప్రభుత్వాన్ని మీరే కాపాడుకోవాల్సిందిగా, వెన్నుదండుగా ఉండాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కమ్మర్పల్లి, భీమ్గల్, సిరికొండ, ఇటువంటి ప్రాంతాల్లో కూడా చిన్న చిన్న చెక్ డ్యాంలు అవసరం ఉన్నాయి ఉత్తమన్న. చాలా చిన్న చిన్న ఖర్చుతో కూడా చెక్ డ్యామ్స్ అవసరం ఉన్నాయి. వాటి కూడా ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ జిల్లాకి పూర్వ వైభవం తీసుకురావడానికి మీరందరూ కూడా సహకారం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.